కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీల మధ్య పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో గట్టి పోటీ చాలా నియోజకవర్గాలు జరుగుతోంది. బీజేపీ ఓటింగ్ గణనీయంగా పెరగబోతోంది, అనుమానం లేదు. బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపైన ఊహాగానాలు నడుస్తున్నాయి. అది జూన్ ఒకటి వరకు ఆగుదాం, లేదంటే జూన్ నాలుగు వరకు ఆగుదాం. కానీ ఈలోగా బీజేపీకి కలిసి వచ్చే అంశాలు ఇవి. కలిసి వచ్చే అంశాలని చెప్తున్నాను తప్ప దీనివల్లనే సీట్లు వస్తున్నాయి రావడం లేదు అన్న ప్రిడిక్షన్ నేను ఇవ్వడం లేదు. ఎందుకంటే that is మళ్ళీ మళ్ళీ చెప్పేది ఎలక్షన్ కమిషన్ అది ఎలో చేయదు. పోతే ఏంటి కలిసి వచ్చిన అంశం ఏంటి అంటే, ఇంట్రెస్టింగ్గా గ్రౌండ్ లెవెల్లో ఈ ప్రశ్న ముందుకొచ్చింది. ఈ ప్రశ్న ఏంటి అంటే, దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రాదు కదా, దేశంలో అధికారంలోకి కాంగ్రెస్ రాదు, రాష్ట్రంలో BRS లేదు, కాంగ్రెస్ రాదు, BRS లేదు, అందువల్ల బీఆర్ఎస్కు ఓటు వేయడం వల్ల ప్రయోజనం లేదు. బీఆర్ఎస్కు ఓటు వేయడం ద్వారానే తెలంగాణ ఇంట్రెస్ట్లు కాపాడబడతాయి, BRS ఎంపీలు పార్లమెంట్లో ఉంటేనే తెలంగాణ నిలబడుతుంది, ఇలాంటి చాలా విషయాలు BRS చెప్పారు. కానీ అది ప్రజలు కన్విన్స్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. సో అందువల్ల BRS ఓటును KCR పర్యటనలతో కొంత ఎంతో కొంత నిలబెట్టుకున్నా కూడా ఫండమెంటల్గా BRS డైరెక్షన్ మాత్రం మార్చలేకపోయారు. సో ఆ డిక్లైన్ కొంత ఆపగలిగారు. సో అందువల్ల ఈ ప్రశ్న ముందుకొచ్చింది, అంటే నేషనల్ పాలిటి పాలిటిక్స్లో BRS ఏంటి పాత్ర, నరేటివ్ ఏంటి? సో అది గమనించే KCR మీకు గుర్తుండి ఉంటుంది, చివరి క్యాంపెయిన్ ఎండింగ్ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక మాట అన్నాడు, మాకు పన్నెండు ట్వెల్వ్ టు ఫోర్టీన్ సీట్స్ వస్తాయి, కేంద్రంలో సంకీర్ణం వస్తుంది, ప్రాంతీయ పార్టీలది ఆధిపత్యం, నేను ప్రాంతీయ పార్టీలన్నింటినీ కలుపుతాను, నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి రేస్లో ఉన్నాను అని. అది ఎవరు నమ్ముండరు, it is a big joke అనుకొని ఉండాలి, షాక్ తిని ఉండాలి BRS నాయకులు. బట్ ఆ మాటలో స్ట్రాటజీ ఉంది. KCR ఒక తలబండిన రాజకీయవేత్త, మామూలు నాయకుడు కాదు కదా. So there is a reason for why K C R said. చాలామంది అనుకున్నారు KCR ఇంత ఫూలిష్గా ఎట్లా మాట్లాడతాడు, ఇంత ఇన్నసెంట్గా మాట్లాడతారా, ప్రజలు నవ్వుకోరా అని. రాజకీయ నాయకులకు ప్రజలు నవ్వుకుంటారా ఏడుస్తారా అనేది ఇష్యూ కాదు, అది వ్యూహాత్మకమైతే వ్యూహాత్మకంగా మాట్లాడతారు. KCR అలా ఎందుకు మాట్లాడాడు అంటే because ground లెవెల్లో ఉన్న ప్రశ్న, BRS లేదు కదా, రాష్ట్రంలో అది లేదు, దేశంలో కూడా లే రాదు, మరి BRS ఎందుకు ఓటేయాలి? వాట్ ఇది పార్లమెంట్ ఎలక్షన్ కదా, ఏమైనా ఉంటే బీజేపీ కాంగ్రెస్ కదా, BRS సంబంధం ఏంటి అనేది బలంగా జనంలోకి పోయింది. అంటే బీజేపీ కావాలనుకున్న వాళ్ళు మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలనుకున్న బీజేపీకి వేశారు, కాంగ్రెస్కు వద్దనుకున్న వాళ్ళు కాంగ్రెస్కు వేసినా ప్రయోజనం లేదనుకున్న వాళ్ళు కాంగ్రెస్కు వేయలేదు, బీజేపీకి వేశారు. లేదు మోడీని ఎలాగైనా ఓడించాలి అనుకున్న వాళ్ళు కట్టకట్టుకుని వచ్చి బీజే కాంగ్రెస్కి వేశారు. కానీ బీజే BRS కి ఎందుకు వేయాలనేది నరేటివ్ లేదు. ఎక్కడన్నా కాన్స్టిట్యున్సీ వైజ్గా లోకల్ ఫ్యాక్టర్స్, ఆ అభ్యర్థుల మంచి చెడులు, పార్టీకి ఉన్న బలాబలాలు, ఇలాంటి లోకల్ ఫ్యాక్టర్స్ మినాయిస్తే ఈ ప్రశ్న చాలా చోట్ల వినబడేది. నాకున్న సమాచారం ప్రకారం BRS కంచుకోటలైన సిద్దిపేట, గజ్వేల్లో కూడా ఈ ప్రశ్న వినబడేది. కాంగ్రెస్ రాదు, BRS లేదు కదా, మరి BRS ఎందుకు ఓటేయాలి అని. సో అందువల్ల ఈ ఈ ప్రశ్న గనక ప్రజల్ని మెజారిటీగా కన్విన్స్ చేస్తే కాంగ్రెస్ రాదు, BRS లేదు అనేది బీజేపీకి డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అయితే బీజేపీ దీన్ని నినాదంగా తీసుకోలేదు. ప్రజల ప్రజల్లో ఉండేటువంటి ఈ ఫ్యాక్ట్, ఆ భావనలు రాజకీయ పార్టీ నినాదాలు అయి ఉంటే చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, పదేళ్ల అహంకారం అని కాంగ్రెస్ పార్టీ ఒక స్లోగన్ ఇచ్చింది. ప్రజలంతా అనుకుంటున్నారు KCR దొరకడు, KCR ఎవరు పట్టించుకోడు, KCR అసలు అందుబాటులో ఉండడు. It was a popular public perception. దానికి తగ్గట్టు కాంగ్రెస్ నినాదం ఇచ్చింది పదేళ్ల అహంకారం అని, అది బాగా క్లిక్ అయింది. అలాగే KCR కుటుంబం పాలనైనా, KCR పదేళ్ళు అయిపోయింది, ఏం ఎమ్మెల్యేలు కూడా ఇంత చెత్త చెత్త అని అనుకున్న వాళ్ళని కూడా మార్చడా, ఇవన్నీ అందువల్ల మార్పు కావాలి అనే భావన ప్రజల్లో ఉండే దాన్ని కరెక్ట్గా కాంగ్రెస్ స్లోగన్గా మార్చుకుంది. మరి వాళ్ళు ఏం రీసెర్చ్ చేశారో నాకు తెలియదు, కానీ పాపులర్గా పబ్లిక్లో ఉండే పర్సెప్షన్ను కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో స్లోగన్ చేసి గెలిచింది. కానీ బీజేపీ ఈ పాపులర్ పర్సెప్షన్ పట్టుకోలేకపోయింది. సాధారణంగా మోడీకి ఓటేయండి, మోడీకి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలన్నారు తప్ప కాంగ్రెస్ దేశంలో అధికారంలోకి రాదు, BRS లేదు కదా అనేది పాపులర్ స్లోగన్గా ప్రచారం. ఆ పాయింట్ చెప్పలేదని అంటలేదు, చాలా చోట్ల BRS నాయకులు కూడా చెప్పుంటారు, చెప్పారు కూడా. కానీ దాని యొక్క పాపులర్ థిమాటిక్ స్లోగన్గా ఒక ఎక్కడో చోట దాన్ని డీసెంట్రలైజ్గా వాడడం వేరు, దాన్ని సెంట్రలైజ్ నినాదం చేయడం, ఆ నినాదం చేయలేదు. కానీ ఈ ప్రశ్న ప్రజల్లో ఉండడం వల్ల ఇది బీజేపీకి ఎంతో కొంత లాభిస్తుంది.